మిత్రులందరికీ నమస్కారం. కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి pm kisan Samman నిధికి సంబంధించినటువంటి ఒక లేటెస్ట్ ప్రకటనను నిన్న విడుదల చేయడం అనేది జరిగింది. pm kisan samman nidhi పరిధిలో రైతులకు ప్రతి సంవత్సరము 3 విడతల్లో 6,000 రూపాయలు కేంద్ర ప్రభుత్వం రైతుల అకౌంట్లో జమ చేయడం అనేది జరుగుతుంది. ఇప్పటి వరకు 16 ఇన్స్టాల్మెంట్లను రైతుల అకౌంట్లో జమ చేశారు. 17వ ఇన్స్టాల్మెంటు మంగళవారం రోజు 18వ తారీఖున రైతుల అకౌంట్లో 2,000 రూపాయలను జమ చేయడం జరుగుతుందని కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి నిన్న తెలియజేయడం అనేది జరిగింది. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు వారణాసి నుంచి ఈ pm kisan samman nidhi నిధులను రైతుల అకౌంట్లో జమ చేయడం జరుగుతుందని కూడా వారు తెలియజేయడం అనేది జరిగింది. కాబట్టి మనకు మంగళవారం రైతుల అకౌంట్లో 2,000 రూపాయలు క్రెడిట్ కావడం అనేది జరుగుతుంది. రైతులు దీనిని గమనించి ఈ 17వ ఇన్స్టాల్మెంట్ డబ్బులను మీరు డ్రా చేసుకొని పంటకు సంబంధించినటువంటి ఖర్చుల నిమిత్తము వాడుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే Antharnetra ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.